దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రతిరోజు మా ఛానల్లో వస్తున్న వాగ్దానాలు, వాక్యాలను బట్టి మీరందరూ కూడా బలపడుతున్నారని నమ్ముతున్నాం. మీ ప్రార్థన అవసరతలుంటే తప్పకుండా మాకు ఫోన్ చేయండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ఈరోజు వాగ్దానాన్ని, లేఖనాన్ని మనం చూద్దామా? కీర్తనల గ్రంథము 94వ కీర్తన 19వ వచనంలో భక్తుడు ఈ విధంగా రాశారు: నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. అంతరంగంలో ఏమి హెచ్చైనాయి అంట? భక్తుని అనుభవం ఏమిటంటే, విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది అని. ఈ వాగ్దానాన్ని, వాక్యాన్ని వింటున్న మీ జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి ఒకవేళ ఉందేమో, మీ జీవితాల్లో కూడా అనుకోనని పరిస్థితులు ఉన్నవేమో, విచారములు ఎక్కువగా ఉన్నవేమో, బాధలు ఎక్కువైపోయినాయి. మీరు అనుకుండవచ్చు, నాకు బాధలు ఎక్కువైపోతున్నానండి, శ్రమ వెంబడి శ్రమ వచ్చేస్తుంది, దిగులు ఎక్కువైపోతుంది, నెమ్మది లేదనుకుంటున్నారేమో. ఈ వాక్యము చేత ధైర్యం తెచ్చుకునండి. దేవుడు తన గొప్ప ఆదరణతో మీ జీవితాల్లో మీకు నెమ్మదిచ్చే దేవుడు. చాలామందికి నెమ్మది ఉండటం లేదండి. చాలామందికి బాధలను బట్టి, ఉన్న వేదనలను బట్టి, ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఇంట్లో నెమ్మది లేని పరిస్థితులు ఎంతోమంది అనుభవిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాగ్దానం మనకిస్తున్న ధైర్యం ఏమిటంటే, దేవుని యొక్క గొప్ప ఆదరణను బట్టి మీకు నెమ్మదిస్తారు దేవుడు. ఈ మాటను తప్పకుండా నమ్మండి. మీ జీవితాల్లో విచారములు, బాధలు ఎన్నైనా కానీ, దావీదు భక్తుని అనుభవం చాలామంది అనుభవాలు అయి ఉండొచ్చు. మరి యొక్క కీర్తనలో 40వ కీర్తనలో కూడా అంట, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి అంటారు. అపాయములతో ఉన్నారో, బాధలతో ఉన్నారో, వేదనలతో ఉన్నారో, ఏ బాధతో ఎటువంటి కష్టంలో ఈ వాక్యాన్ని వింటున్నారు, దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానము, ఈ వాక్యము మీ కొరకే దేవుడు మాట్లాడుచున్నారు. మీ జీవితంలో ఉన్న విచారములు దేవుడు కొట్టివేస్తారు. మీ జీవితంలో తప్పకుండా దేవుడు నెమ్మది అనుగ్రహిస్తారు. ఈ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోండి. ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. మీకున్న విచారములన్నిటినీ కూడా దేవుడు తొలగించి వేసి మీ కష్ట దినములన్నింటినీ పోగొట్టి దేవుడు మీకు నెమ్మది అనుగ్రహించును గాక. అదే కీర్తనలో 13వ వచనంలో కూడా ఉంటుంది, నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మదిస్తారని. మీ జీవితాల్లో కూడా కష్ట దినములు పోగొట్టువాడు ఆయనే. మీ విచారములను తీసివేయువాడు ఆయనే. నెమ్మదిచ్చి బలపరచువాడు, దీవించువాడు ఆయనే. కనుక మీరందరు నమ్మండి. మీ జీవితాల్లో ఆ విచారములను కొట్టివేసే దేవుడు ఆయనే. నమ్మి ప్రార్థించండి, తప్పకుండా నెమ్మదిని పొందుకుంటారు. ఈ నెమ్మదిని మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో దేవుడు మీకు అనుగ్రహించును గాక. Amen. God bless you all.